చాలా అంటే చాలా రుచిగా, అలాగే నోటికి కారం కారంగా అన్నంలోకి అలాగే దోశలోకి కమ్మగా ఉండే కారం రెసిపీ, అది కూడా కాంబినేషన్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకోసం ముందుగా మనం ఇక్కడ పండు మిరపకాయలు తీసుకోవాలి, అలాగే ఎండు మిరపకాయలు తీసుకోవాలి. రెండింటి కాంబినేషన్తో ఈ కారం అనేది తయారు చేసుకుంటామండి. కారం ఇష్టపడే వాళ్ళకి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా వీటికి తొడియాలు తీసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇందులోకి ఒక అర చెంచా వరకు ధనియాలు వేసుకోండి. అలాగే పావు చెంచా వరకు జీలకర్ర వేసుకొని ఈ ధనియాలు జీలకర్రని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలతో పాటు చిన్న అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని అలాగే అల్లం ముక్కలను కూడా వేయించుకోవాలి ఈ ధనియాలు జీలకర్రతో పాటే. ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలు అలాగే పండు మిరపకాయలు వేసుకోవాలండి. వీటిని వేయించుకోవాలి నూనెలో. ఈ విధంగా వేగిన తర్వాత ఇక చల్లారనిచ్చుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పుతో పాటు ఇందులోకి నేను ఇక్కడ నిమ్మరసం పిండుకుంటున్నానండి. ఒక కాయ వరకు నిమ్మరసం పిండుకుంటున్నాను. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక కాయ కూడా వేసుకోవచ్చు. రెండు నిమ్మకాయల వరకు పడతాయి. తక్కువ తినేవాళ్ళు ఒక నిమ్మ పండు వేసుకుంటే సరిపోతుంది. ఒక నిమ్మకాయను కట్ చేసుకుని నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇందులోకి బెల్లం ముక్క కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని జారుగా మిక్సీ పట్టుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి కొంచెం నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత ఆవాలు, ఆవాలతో పాటు ఇంగువ వేసుకోండి. అలాగే కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసుకోండి. తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా ఒక నిమిషం పాటు పచ్చడిని తాలింపులో మగ్గించుకుంటే చాలు, మనకి కారం అనేది రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఎండుమిరపకాయలు అలాగే పండు మిరపకాయలు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.